పెద్దలు రామకృష్ణ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సుబ్బయ్య సార్ గారికి, అలాగే మిత్రులు ఆకుమల రహీమన్న గారికి, నూర్ బాషా గారికి, ఉస్మాన్ భాయ్ గారికి, ఇక్కడ విచ్చేసిన మీడియా సోదరులకు, అలాగే ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారము.
దగ్గర స్కూల్ పోకుండా నువ్వు విని
ఈరోజు మన నంద్యాల వాసి ప్రముఖ పారిశ్రామికవేత్త గొల్లా రాజేష్ గారు రెండవ విడత మందుల కోసం ఇబ్బందులు పడుతున్న నిరుపేదలకు ఆర్థిక సహాయం పంపిణీ కార్యక్రమానికి ఆ, అద్భుతంగా నూర్ బాషా గారు చాలా కృషి చేసి వాళ్ళందరినీ కూడా ఫిల్టర్ చేసి, ఎందుకంటే జాగ్రత్తగా ప్రభుత్వం నుంచి ఆల్రెడీ పథకాలు వివిధ పెన్షన్స్ వస్తున్న వారిని కాకుండా నిజంగా మందులకు ఇబ్బందులు పడుతున్న వాళ్ళని స్క్రూటినైజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయము.
మీడియానా అన్న? ఎవరేమి మొత్తానికి బ్యాచ్ తెలిసిపోయినారు, బ్యాచ్ తెలిసిపోయినారు.
దీనికోసమే నూర్ బాషా గారు రాత్రి పదకొండు పన్నెండు వరకు కూడా అప్లికేషన్స్ వెరిఫై చేసి మిత్రుల సహకారంతో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నంద్యాల రూపకల్పన చేయడం జరిగింది. దీనికి సహకరిస్తున్న గొల్ల రాజేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఒక మందులు చాలా నిరుపేదలు తమ వచ్చిన పెన్షన్ అయితేనేమి, తమ కుటుంబం చాలా చిన్న చిన్న కుటుంబాలు మందులకే ఆర్థికంగా ఇబ్బందులు పడే ఈ పరిస్థితులలో ఆదుకోవడం అనేది చాలా గొప్ప విషయము.
బొట్టు కూడా బాగా గట్టిగా పెట్టినాడు, బొట్టు కూడా మంచి గట్టిగా పెట్టినాడు.
ఒక అద్భుతమైన ఆలోచన చేసిన గొల్ల రాజేష్ గారికి మన నంద్యాల జిల్లా తరఫున, మన ప్రజలందరి తరఫున, ఇక్కడికి ఇచ్చేసిన వారందరి తరఫున కూడా మనం ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ముప్పై రూపాయల ఎంత అది? ముప్పై రూపాయలు
అలాగే భవిష్యత్తులో వారు చేయబోయే ఎలాంటి సేవా కార్యక్రమాలకైనా ప్రతి ఒక్కరూ కూడా మన మానవతా దృక్పథంతో వారికి సహకరించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది.
అంటే సుక్కనెక్కల సుక్కనెక్కల.
అలాగే ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఒక మీడియా మీడియా వారి మీడియా మిత్రుల చేతులతో పంపిణీ చేయించడం అనేది కూడా చాలా ఆ, గొప్ప సందేశము. ఎందుకంటే న్యాయమైన బాధ్యత, అర్హులు ఎవరనే విషయాన్ని మీడియా వారికి కూడా ఖచ్చితంగా వారు గుర్తిస్తారు. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకున్నందుకు మన నూర్ బాషా గారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.